బీఆర్ఎస్ విమర్శలు హాస్యాస్పదం అంటూ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నాడు నిన్న. రుణమాఫీపై బీఆర్ఎస్ విమర్శలు హాస్యాస్పదంగా ఉన్నాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. రాష్ట్రంలో మిగులు బడ్జెట్లో ఉన్నప్పుడే లక్ష కూడా రుణమాఫీ చేయలేని బీఆర్ఎస్ తమపై విమర్శలు మానుకోవాలని సూచించారు. బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. రుణమాఫీ గురించి బీఆర్ఎస్ సభ్యులు మాట్లాడుతుండడం హాస్యాస్పదంగా ఉందన్నారు. రాష్ట్రాన్ని వారు దివాలా తీయించినప్పటికీ ఇచ్చిన మాట కట్టుబడి మొదటి పంట కాలంలోనే 2 లక్షల లోపు రుణాలున్న సుమారు 25 లక్షల మంది రైతులకు 20,617 కోట్లు రుణమాఫీ చేశామన్నారు. సేమ్ ఈ పద్యంను పర్ఫెక్ట్ బట్టి పట్టిండు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఏం చేశారంటే ఈ పద్యాన్ని పర్ఫెక్ట్ బట్టి పట్టిండు. చిన్నప్పుడు ఎట్లయితే పిల్లగాళ్ళు స్కూల్లో ఎట్లా బట్టి పడతారో ఒకే 4 పదాలని, ఇక 4 లైన్లని మాత్రం ఇన్ని వేల కోట్లు ఇన్ని లక్షల మందికి మొదటి పంట కాలంలో స్వతంత్ర భారతదేశంలో, ఆయన చెప్పిన ప్రతిసారి ఉంటుంది చూసుకోండి, స్వతంత్ర భారతదేశంలో ఇప్పటిదాకా ఎవరు చేయలేదని చెప్పి చెప్తా ఉంటారు. సో వీళ్ళు అన్నమాట ఇది బీఆర్ఎస్ హాస్యాస్పదం, బీఆర్ఎస్ అనడం విమర్శలు. బీఆర్ఎస్ చేయకపోతే ఎవరిని చేయమంటారు విమర్శలు? రైతుల్ని చేయమంటారా? పోనీ బీజేపీని చేయమంటారా? వాళ్ళు చేయట్లేదా? బీఆర్ఎస్ అడిగింది అంటే ఓకే, తను తప్పు చేసి అలా అంటుంది అంటే వాళ్ళని ఖచ్చితంగా మరి మీరున్నప్పుడు ఏం చేసిర్రు, మీరు ఎందుకు చేయలేదు, మీ తప్పిదం వల్లనే కదా అని అడిగేటోళ్ళు అడుగుతూనే ఉన్నాం. నాసుంటాడు మస్తాడు అన్నాడు. కేసీఆరే కనుక లక్ష రుణమాఫీ బరాబర్ చేస్తే ఇలా రేవంత్ రెడ్డి 2 లక్షలు చేయాల్సిన పనే లేకుంటుండే, కేసీఆర్ మళ్ళీ గెలుస్తుండే. అయితే ఆయన ఓడిపోయిండు అంటేనే కారణం అది అనుకున్నప్పుడు మీరు గెలిచిర్రు కదా, మీరే మాట ఇచ్చారు కదా, కాబట్టి మీరు ఇచ్చి మరి మేనిఫెస్టోలో పెట్టుకొని మరి ఇది ఒకటే కాదు, మీకు ఇంకొకటి చూపిస్తాను నేను. ఈ రుణమాఫీ అని వచ్చింది కాబట్టి ఇది చూడాలి, మీరు చూడండి. రేవంత్ రెడ్డి మనకందరికీ చూపించండి, ఏంటిది ఒకటి చూపించండు, ఒక లెటర్ చూపించండు, ప్రధానమంత్రి మోదీకి రాసిన అని ఒక లెటర్ చూపించండి. మనందరం కూడా చూసినాం ఆనాడు. ఇగో దీని గురించి మాట్లాడుకున్నాం మనం, ఎంతమందికి ఎన్ని ఫేజ్లలో ఎంత చేసినా ఎన్ని లక్షల ఇగో రైతులకి ఎన్ని వేల కోట్లు అందింది అని 22 లక్షల మందికి 17,000 కోట్లు అందింది అన్నాడు. ఇంకొక 3 లక్షలు ఇందులో యాడ్ అయింది, ఇంకొక 3,000 కోట్లు ఇలా చేసినామన్నారు. సరే, ఆ ఫోర్త్ ఫేజ్లో అమౌంట్ పడనుల గురించి మనం ఖచ్చితంగా మాట్లాడతాం. అయితే ఇక్కడ ఈ చెప్పాడు కదా, దీంతో పాటు ఇక్కడ ఒక విషయం చూడండి. ఇప్పుడు మనం అడుగుతుంటే నువ్వు ఎట్లా అడుగుతున్నావు, నీ దగ్గర ఏమున్నదని అడుగుతున్నావు, మీరు ఏం చెప్పిరని అడుగుతున్నారు అని అన్నారు కదా. మొన్న ఎమ్మెల్యే మాట్లాడితే కూడా ఏమైనా కాగితం ఉంటే అడగొచ్చు అన్నా, ఏదైనా కాగితం ఉంటే బరాబర్ అడగొచ్చు, కాగితంను బట్టి మనం మాట్లాడొచ్చు అన్నారు. ఇది అదే లెటర్కు కంటిన్యూషన్. ఏ లెటర్కు తెలుసా? ఈ దేశ ప్రధానికి అనుముల రేవంత్ రెడ్డి గారు రాసినటువంటి లెటర్. ప్రధానమంత్రికి లెటర్ రాసియండి ఇగో రేవంత్ రెడ్డి. దాంట్లో ఏముందో ఒకసారి మీ అందరికీ కూడా తెలవాలి ఈ పాయింట్. ఈ పాయింట్ ఎందుకోసం ఇప్పుడు చెప్పాల్సి వస్తుందంటే ఇది నిన్న తీసినాం అనమాట. నిన్న దేనికోసం తీసినామని నేను చెప్పినా కదా, మనం ఒక పనిలో ఉన్నాం కదా, సరే న్యాయ పోరాటం చేయడానికి డాక్యుమెంటేషన్ అంతా చేసుకోవాలి కదా, అది చేసేటప్పుడు ఇది కూడా అటాచ్ చేయాల్సి వచ్చింది. అయితే ఇందులో ఏమున్నదో ఒకసారి చూడండి ఈ పాయింట్. ఇగో, in addition There are farmers whose under outstanding loan amount that exceeds 2 lakhs. దీంతో పాటు మేము చేసిన దాంతో పాటు ఇంకా అవుట్ స్టాండింగ్ లోన్ అంటే 2 లక్షల కంటే పైనున్న రైతులు ఎవరైతే ఉన్నారో, ఇంత క్లియర్గా నేనేదో కల్పించిందో నేనేదో అవసరం లేని సబ్జెక్టు ముందరేసుకున్నట్టు అనుకునేటోళ్ళకి ఇది సమాధానం. కావాలంటే చూసుకోండి ఒకసారి. అలా గైడ్లైన్స్లో ఉందంటే కూడా ఎవరు పట్టించుకోలే, వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఉందంటే కూడా ఎవరు పట్టించుకోవాలి. ఇక్కడ చూడండి ఒకసారి, ఈ దేశ ప్రధానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాసిన లెటర్లో ఏమనుందంటే 2 లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకి we had assured, మేము హామీ ఇస్తున్నాము. ఇక నేను ఇంగ్లీష్ని ఒక్కొక్క పదం ట్రాన్స్లేట్ చేస్తా ఉన్నా. We had assured అంటే మేము హామీ ఇస్తున్నాము that once these farmers repay the amount of the loan exceeding 2 lakhs. ఎంత క్లియర్గా మెన్షన్ చేసి ఇంత అఫీషియల్ లెటర్ రాసి దేశ ప్రధానికి పంపి మరి ఎలా అబద్ధాలు చెప్పినా లేకపోతే తప్పించుకున్నా మనం అడగన్నా లేదా, మనకు ఆ హక్కు ఉన్నదా లేదా? ఎందుకు ఆశ పెట్టి సంపిర్రు రైతులని నేను అంటున్నా అంతే. ఈ ఆశ ఎవడు పెట్టమన్నాడు, ఎవరు అడిగిరు మిమ్మల్ని? సో వాళ్ళే చెప్పారు, we had assured that once these farmers repay the amount of the loan exceeding 2 lakhs, the government will disburse 2 lakhs to those farmers. We are committed to fulfilling this promise of making our hard working farmers debt free in a time bound manner అని ఇంత క్లియర్గా ఎంత బ్రహ్మాండంగా the government has already planned for a budget of 26,000 crores for this scheme this year and is prepared to invest up to 31,000 crores to ensure that the crop loan waiver of every eligible farmer in the state is addressed comprehensively అని ఇంత క్లియర్గా 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి రైతులకి మేము ఖచ్చితంగా 2 లక్షల రూపాయలు వేస్తాం, మీరు మిగతాది కట్టుకోగానే అని చెప్పి ఇంత క్లియర్గా we are committed to fulfilling అని క్లియర్గా రాశారు. ప్రభుత్వం, ఒక ప్రభుత్వం ఇంకొక ప్రభుత్వానికి రాసిన లెటర్ ఇది, లేఖ ఇది. దీన్ని నమ్మి కట్టినోళ్ళని ఇలా ఆగం చేసిరనే కదా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందుకే మనం అడుగుతూ ఉన్నాం, లేకపోతే ఒట్టిగా అడగలేం మనం. పైన వాళ్ళకి రాదట, ఎందుకు పైన వాళ్ళకి రాదు, ఎందుకు ఇది వదిలేరాదు వదిలేరాదు, ఏం వదిలేయాలి చెప్పండి? వాళ్ళు నోటి మాట చెప్తే వదిలేయాలనా, పేపర్లలో రాసిస్తే వదిలేయాలనా, గవర్నమెంట్ జీవోలు తీస్తే వదిలేయాలనా చెప్పండి కదా. మీకు తెలుసా గైడ్లైన్స్ ఏమనుంది తెలుసా? గైడ్లైన్స్లా కింద గవర్నర్ గారి ఉత్తర్వుల మేరకు అని ఉన్నది. ఈ రాష్ట్ర గవర్నర్ గారి ఉత్తర్వుల మేరకు అని పెట్టిర్రు. అది కూడా ఎంత క్లియర్గా ఉందంటే గవర్నమెంట్ ఆర్డర్కి విలువ లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్ర గవర్నరే ఉత్తర్వులు ఇస్తే చెయ్యండి అని చెప్తేనే చేసినట్టుగా రాసినటువంటి అటు ఆర్డరు, ఇటు పక్క ఈ దేశ ప్రధానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాసినటువంటి లెటర్లో ఇంత క్లియర్గా మేము చేస్తామని చెప్పినందుకు ఇప్పుడు ఇక్కడ చూడండి, రాజ్యసభలో నిర్మలా సీతారామన్ గారు మాట్లాడినటువంటి మాట ఏంటిదో ఒకసారి చూడండి.
ఆశ పెట్టి ఇస్తామని చెప్పి ఇగో వచ్చే అగో వచ్చే, ఇగో పులి అగో పులి అని చెప్పి ఆగం చేసింది వాళ్ళే. నేనేమంటా ఉన్నానంటే వాళ్ళు అట్లా తప్పిదం చేసి మనల్ని ఆగం చేసినప్పుడు మనం ఏం అడగద్దా, మనకేం హక్కు లేదా? అందుకే ఇగో ఇక్కడ చూడండి ఒకసారి.
One line that he mentioned, as different from the Congress's time when waiver was announced, Rinamafi was announced, but actually half the farmers did not even get it.
Yeah, correct point చెప్పింది. వాళ్ళు అనౌన్స్ చేసినప్పుడు వాళ్ళు చెప్పింది ఒకటి, రాజ్యసభలో నిన్న దేశ ఆర్థిక మంత్రి మాట్లాడిన మాటలు. సో ఇక కొంతమంది విమర్శిస్తారు, మీరు పరిపాలిస్తున్న 16 రాష్ట్రాలలో ఎంత ఇచ్చిర్రావా, ఎంతమందికి మాఫీ చేసిర్రావా, ఎంతమందికి రైతులకి మీరు లోన్ వేవర్ చేసిర్రావా అని అడిగేటోడు అడుగుతాడు. కానీ నేనేమంటా ఉన్నా, వాళ్ళు హామీ ఇవ్వలేదు, చేయలేదు. పోనీ ఎక్కడైనా ఇచ్చి చేయకపోతే చెప్పు, అదన్నా చెప్పుర్రి, రైతులకు హామీ ఇచ్చి చేయకపోతే చెప్పండి. అయితే ఇక్కడ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు హామీ ఇచ్చిర్రు కాబట్టి ఇచ్చిన హామీ ఇప్పుడు చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో రెండింటికి తేడా ఉందని డైరెక్ట్గా ఇగో ఇది సబ్జెక్ట్ కాకపోతే ఈ దేశ చట్టసభలో ఎట్లా మాట్లాడతారు చెప్పండి. ఇది ఉత్తదే అయితే, రుణమాఫీ అనేది ఉత్తదే అయితే, vahini tv తీసుకున్న సబ్జెక్టు పనికిరాందే అయితే ఇలా దేశ అత్యున్నత చట్టసభలో ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది చెప్పండి ఈ సందర్భం. ఇగో
Is an observation, if I understood his Telugu right. Did you say that, sir?
Yeah, Telugu తెలుసా, రుణమాఫీ అంటే తెలుసా అని సార్ మీకు అండర్స్టాండ్ అవుతుంది కదా అని చెప్తూ తను ఏమన్నా చూడండి,
So that is the point which all of us have been repeatedly saying. Announce Rinamafi or loan waiver, but you really don't do it. Half the farmers are left without Rinamafi, and the banks would put it on the record saying you've been covered under Rinamafi because the Congress government had given that promise. And later, because under a one-time settlement your loans have been written off, the farmer is not even eligible for one more new loan.
Correct point ఇది. మనం కూడా గతంలో బ్యాంకర్స్తోని బ్యాంక్ మేనేజర్లతో మాట్లాడిన సమాచారం కూడా చెప్పినాం.
One line.
ఆదిలాబాద్ నుంచి తను ఎవరు కళ్యాణి అని ఒక సిస్టర్ కూడా మాట్లాడింది. సో తనకు కూడా సేమ్ ఎగ్జాక్ట్లీ ఇదే ప్రాబ్లం. రుణమాఫియాని వీళ్ళు కంప్లీట్ చేస్తామని చెప్పిన తర్వాత సగం మందికి అయ్యి సగం మందికి కాకపోతే ఆ సగం మందికి బ్యాంకులు ఏం చెప్పినాయంటే, అంటే అప్పుడేమో మాఫీ అయిపోతుంది మీకు, మాఫీ వస్తుంది అని చెప్పి ఆశ పెట్టి రాకపోయి సగం మంది వదిలేస్తే ఆ సగం మంది పరిస్థితి ఏమైపోయిందంటే ఇలా మిత్తి పెరిగిపోయింది. వీళ్ళు ఎప్పుడో 15 ఆగస్టు అని చెప్పి, అంటే వచ్చిన 100 రోజులు అన్నారు, అదంతా వదిలేస్తే 15 ఆగస్టు అనే చెప్పారు లాస్ట్కి. అప్పటి నుంచి ఇప్పటిదాకా మళ్ళీ 15 ఆగస్టు కూడా వస్తుంది. ఇప్పుడు మిత్తి అయితే పెరిగిపోయింది, ఇంట్రెస్ట్ అయితే కట్టలేని పరిస్థితిలో ఉన్నారు, ఇంట్రెస్ట్ పెరిగిపోయింది, రెన్యువల్స్ చేసుకోలేకపోయినరు, కనీసం అటువైపు తిరిగి కూడా చూడలేదు. ఎందుకంటే గవర్నమెంట్ మాఫీ ఇస్తుంది కదా అయిపోతుంది కదా అని ఆశపడ్డారు లోపల ఉన్నోళ్ళు పైన ఉన్నోళ్ళు. అయితే ఈ కారణం చేత సగం మందికి కాకపోతే ఏం ప్రాబ్లం అయిందంటే, ఈ సగం మందికి ఇప్పుడు బ్యాంకులు ఏం చేస్తూ ఉన్నాయంటే, ఇప్పుడు ఇది బ్యాంకులని ఏమనాలో నాకు అర్థమవుతలేదు, వాళ్ళని అంటే రైతులని బొందబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వం సగం పెట్టింది, ఇక మేము ఎందుకు ఖాళీగా ఉండాలి, గవర్నమెంట్ సగం పెట్టింది, ఇలా ఎట్లా నడుము దాకా పెట్టి పడేసింది, ఆయనతో బొంద ఉడిస్తే సరిపోతుందని చెప్పి మన నిండా మనం మొత్తం ముంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ కాని రైతులు ఇంకా వెయిట్ చేస్తూ, ఇంకా ఎదురు చూస్తూ, కళ్ళ బత్తులు వేసుకొని ఎవరేమైనా చెప్తారేమో, ఎవరేమైనా మాట్లాడతారేమో, ఎవరేమైనా చేపిస్తారేమో అని ఆశ కొద్ది చూస్తే లాస్ట్కి ఇది అయ్యేటట్టు కనిపిస్తలేదని తెలవగానే బ్యాంకులు కొత్త రాగం అందుకున్నాయి. ఏం రాగం తెలుసా? మీరు రండి, వన్ టైం సెటిల్మెంట్ కింద మీరు కొంత తగ్గించి కడితే మీకు సెటిల్ చేసేస్తామని చెప్తా ఉన్నాయి. చెప్పండి ఇక ఇప్పుడు ఇటు పక్క ప్రభుత్వం చేస్తున్నట్టు కనిపిస్తూ ఇంకో పక్క బ్యాంకుల ద్వారా ఇట్లా చేపిస్తూ ఉంటే ఇప్పుడు రైతును ఆగం చేస్తున్నారు చూడు. ఆయన పోయి ఒకవేళ అబ్బా ఇప్పుడు తక్కువ ఫర్ సపోజ్ 1,00,000 రూపాయలు ఉందనుకో, ఫర్ సపోజ్ ఈ సెటిల్మెంట్ ఎట్లా ఉంటుంది నేను చెప్తా. అంటే ఇది క్రెడిట్ కార్డులలో కూడా ఉంటుంది, వేరే వేరే లోన్లలో కూడా ఉంటుంది, అన్ని లోన్లలో ఉంటుంది. అయితే ఇది ఒక కుట్ర అన్నమాట. ఏం కుట్ర నేను మీకు చెప్తా, దీని ద్వారా మీకు అర్థమవుతుంది. యాక్చువల్గా ఇప్పుడు ఇది రుణమాఫీ కాదు, ఏ లోన్ అయినా తీసుకో, ఈ లోన్లల్లా ఫర్ సపోజ్ మనం రీపేమెంట్ కనుక కరెక్ట్ చేయకపోతే, ఎప్పుడైతే ఈ రీపేమెంట్ కనుక మనం సరిగ్గా చేయనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాంకర్సు వాళ్ళ రూల్ ప్రకారం వన్ టైం సెటిల్మెంట్ అని ఒక పదం వాడతారు. One time settlement. ఈ వన్ టైం సెటిల్మెంట్ అంటే ఏంటంటే ఒకేసారి దాన్ని సెటిల్ చేసుకోవడం. అంటే ఫర్ సపోజ్ నీకు ఒక 1,00,000 రూపాయల లోన్ ఉందనుకో, నువ్వు కట్టలేదు, సరిగ్గా కడతలేవు. కట్టకపోతే ఏం చేస్తారంటే వీళ్ళు వీళ్ళకి ఒక 25,000 30,000 తగ్గించి ఒక 70,000ల్లా ఖతం చేస్తామని చెప్తారు అన్నట్టు. మొత్తం కట్టే పని లేదు, మేము ఏం చేస్తామంటే నీకు సెటిల్మెంట్ అని ఆశ చూపిస్తారు. అంటే అసలే ఐడియా లేని వాళ్ళు, జనరల్గా ఐడియా ఉన్నోళ్ళే ఆగమవుతారు ఇట్లాంటివి వింటే. ఇక అసలు మొత్తానికి పాపం ఐడియా లేని వాళ్ళు. ఇప్పుడు క్రెడిట్ కార్డులలో కొంతమంది యువకులు కూడా బలైతూ ఉంటారు. డబ్బులు చాలా మటుకు సరే క్రెడిట్ కార్డు ఉంది కదా అని వాడతారు. వాడిన తర్వాత ఏమవుతుందంటే అది పేమెంట్ రీపేమెంట్ చేయలేక సరిగ్గా పెండింగ్ అవుతూ ఉంటుంది. ప్రతి మంత్ 24% అంటే 24% ఇంట్రెస్ట్ యాడ్ అవుతూ యాడ్ అవుతూ యాడ్ అవుతూ అది పెద్ద కుప్పై కూర్చుంటుంది. అది తీరా అంత కుప్పైనాక ఆయన కట్టలేడు కదా. కట్టలేనప్పుడు ఏం చేస్తారంటే నేను కట్టలేను కట్టలేను అని మొండికేస్తాడు. ఈయన తిరుగుతూ ఉంటారు, ఆయన పోతూ ఉంటారు, ఆయన దొరకడు, లేదా ఫోన్లు దొరకాయి. ఫైనల్గా రికవరీ ఏజెంట్లు మాట్లాడతారు. అన్నీ అయిపోయినాక ఏం చెప్తారంటే మీకు కష్టమవుతుంది కదా, ఒక ఆఫర్ ఇస్తాం మీకు. ఆఫర్, ఈ కుట్ర పేరు ఆఫర్. ఇది అన్నిట్లలో ఉంటుంది. ఇది ఇప్పుడు రైతుల ఉసురు పోసుకోనికి వచ్చింది, రైతులను కూడా ఆగం చేయడానికి వచ్చింది. ఈ వన్ టైం సెటిల్మెంట్ చేస్తాము, కావాలంటే నీకు ఇంత తగ్గించి కట్టుకోని చెప్తాం, ఇప్పుడు వస్తుంది ఆఫర్, ఇంతకు మించి మళ్ళీ తర్వాత దొరకది, లేకపోతే నీ మొండి బకాయి కింద పడితే నువ్వు ఇప్పుడు పొద్దుగల నీ మీద లీగల్గా కూడా యాక్షన్ తీసుకుంటారు, కేసు అవుతుంది, నువ్వు తిరగాల్సి వస్తుంది కోర్టుల చుట్టూ అని చెప్పి భయపట్టంగానే అసలైనోడే భయపడతాడు. అంటే చదువుకున్నోడు అన్నెరుకున్నోడే భయపడతాడు. రైతులకైతే మొత్తానికి ఆగమవుతారు. ప్రభుత్వం ఏమో ఇస్తానే మాట ఇచ్చి, వీళ్ళేమో గిట్లన పట్టరి, మమ్మల్ని ఇప్పుడు కట్టమంటారా, ఉండమంటారా, ఉంచుకోమంటారా, ఏం చెప్పాలి ఇక అర్థమవుతలేదు వాళ్ళందుకే రైతులు నాకు ఫోన్ చేసిన ఇద్దరు ముగ్గురు రైతులు చెప్పింది కూడా అదే. ఇప్పుడు వాళ్ళేమో సెటిల్మెంట్ అంటారు, వీళ్ళేమో మాఫీ ఇయ్యరా, నన్ను ఎక్కడ బొమ్మంటారు, చేసుకుంటే మంచిదా చేయకపోతే మంచిదా, ఈ సెటిల్మెంట్ అంటే ఏంటిది, మళ్ళీ చేస్తే నయమే కదన్నా అని కొంతమందికి అనుమానం వస్తుంది. కానీ ఇక్కడ సెటిల్మెంట్ చేస్తే ఫ్యూచర్లో ఈయన ఇంకొక లోన్ను పొందలేడు.
మళ్ళీ ఫ్యూచర్లో లోన్ రాదు. ఎవరి లోన్ అయితే వన్ టైం సెటిల్మెంట్ కింద సెట్ అయిపోతుందో దాన్ని ఆపేస్తారు, అది క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత ఆ బ్యాంకులో ఆ పాస్బుక్కి జన్మల లోన్ ఇయ్యరు ఇక. అందుకే ఇప్పుడు భయం ఉన్నారు రైతులు, సగం మంది రైతులు ఇట్లా కూడా ఆగమైపోయారు. ఇప్పుడు ప్రభుత్వం ఆల్రెడీ ఏదో చేస్తా అని చెప్పి చేయకపోతే వచ్చిన బాధ కంటే ఎక్కువ ఇది ఇంకోటి అయిపోయింది. అంటే ఇంకో నెత్తి మీద ఇంకో రాయి తెచ్చిపీకిరు. నష్టం అట్లా జరిగింది. ఇప్పుడు రెండు రకాలుగా నష్టం అవుతూ ఉంది. ముందు పోతే నొయ్యి, వెనక పోతే గొయ్యి అన్నట్టు ఎలా రైతుకి ఇటు కాకపాయే అటు పోకపోతే నష్టమాయే. ఇప్పుడు ఏం చేయమంటారు? పూర్తిగా కట్టలేని పరిస్థితి, లేదా కట్టి సెటిల్మెంట్ చేసుకుంటే మళ్ళీ ఫ్యూచర్లో లోన్ రాని పరిస్థితి. ఇదే పాయింట్ ఎగ్జాక్ట్లీ ఇలా దేశ ఆర్థిక మంత్రి మాట్లాడి రైతులని ఇబ్బంది పెడతా ఉన్నారు, రైతులు నష్టపోతా ఉన్నారని డైరెక్ట్గా మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అన్నటువంటి మాటలు అవి. ఈ వన్ టైం సెటిల్మెంట్ పేరిట బ్యాంకులు రైతులను బొందబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇక చూడండి,
Line that he mentioned, as different from the Congress's time when waiver was announced, Rinamafi was announced, but actually half the farmers did not even get it, is an observation.
దేశ ఆర్థిక శాఖ మంత్రి చెప్పిందే సగం మందికి రుణమాఫీ రాలేదు, అర్హత సాధించలేదు అని. ఇక 100% అయిపోయింది అన్నోని ఏమని చెప్పాలి చెప్పండి. ఇక ఇప్పుడు ఇందులో ఆ పాయింట్ కూడా చెక్ చేయండి. నేను అనేది సరే రైతులకు ఇబ్బంది అవుతుంది, తర్వాత వన్ టైం సెటిల్మెంట్లో వాళ్ళకి లోన్ రాదు ఫ్యూచర్లో అని చెప్పి ఒక పాయింట్ అయితే, తను ఎట్లా ఏ లెక్కలతో చెప్పింది చెప్పండి. మరి ఎలా 100% అయిపోయింది అన్నోని మరి దేంతో మాట్లాడాలి, దేంతో అడగాలి ఒకసారి చెప్పండి. అబద్ధాలు ఆడుతున్నట్టే కదా. మాతోని కాదు మేము ఇంతే చేస్తామని చెప్పినా అయిపోతుండే, కానీ అయిపోయిందని చెప్పడంతోనే రైతులంతా ఆగమైపోయారు. దేశ ఆర్థిక శాఖ మంత్రి చెప్పింది రుణమాఫీ పూర్తి కాలేదని,
If I understood his Telugu right. Did you say that, sir? So, that is the point which all of us have been repeatedly saying. Announce Rinamafi or loan waiver, but you really don't do it. Half the farmers are left without Rinamafi, and the banks would put it on the record saying you've been covered under Rinamafi because the Congress government had given that promise. And later, because under a one-time settlement your loans have been written off, the farmer is not even eligible for one more new loan.
కథం కొత్త లోన్ రాదు అని డైరెక్ట్గా దేశ ఆర్థిక మంత్రి చెప్తా ఉంది. ఇక్కడ నేను కూడా ఏమడుగుతా ఉన్నా అంటే, డిమాండ్ రైతుల నుంచి వస్తున్నటువంటి డిమాండ్ ఏంటంటే, ఇప్పుడు ఈ లోన్ మాఫీ కాకుండా ఉన్నటువంటి వాళ్ళకి వన్ టైం సెటిల్మెంట్ చేయమని మీకు ప్రభుత్వం చెప్పిందా? మీ గైడ్లైన్స్ ప్రకారం చేసుకుంటారు, ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మీరు చేసుకుంటుర్రా? ఒకవేళ మేము మీకు ఇంకా మాఫీ ఇవ్వము కాబట్టి మీరు చేసుకోండి అని చెప్పి మీ మీద వదిలేసిందా?
మరి బ్యాంకులు ప్రభుత్వము కలిసి రైతులని ఇట్లా ఎందుకు బొంద పెడతా ఉన్నారు, ఎందుకు అలా గోసపుచ్చుకుంటా ఉన్నారు అనేది ఒకటి అడుగుతూ, యాక్చువల్గా ఇక్కడ మా డిమాండ్ ఏంటిదంటే రైతులది ఈ కాని వాళ్ళందరికీ ప్రభుత్వమే చేసినట్టయితే ఎంతో అంటే ఎంతో పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారు. నిజంగా చెప్తా ఉన్నా, ఇన్ని రోజులు ఒక నష్టం, అది ఇంకొక రకమైన నష్టం అది. ఇప్పుడు ఈ వన్ టైం సెటిల్మెంట్కి వెళ్తున్నటువంటి లోన్లకి, వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నటువంటి లోన్లకి ఆ రైతులకి ప్రభుత్వమే కనుక మాఫీ చేసినట్టయితే, ఇది నిజంగా చెప్తా ఉన్నా, రైతుల నుంచి వస్తున్నటువంటి న్యాయబద్ధమైన కోరిక ఇది, ఇందులో తప్పు ఏమీ లేదు, ఇలా ఏ స్వార్థం కూడా లేదు. న్యాయబద్ధంగా వాళ్ళు ఏమంటా ఉన్నారంటే, మేము ఇలా సెటిల్మెంట్కి వెళ్తే సస్తము, భవిష్యత్తులో మాకు లోన్లు కూడా రావు, బతికినంత కాలం మరి మా గతి ఏంది అని చెప్పి అడుగుతున్నటువంటి రైతులకి నిజంగా ప్రభుత్వం ఒక్కసారి గిల్ల వైపు ఆలోచించమని చెప్తా ఉన్నా, చూడమని చెప్తా ఉన్నా. harish rao కదా దండం పెట్టి చెప్పిండు చూడు, అంతకంటే ఎక్కువ అడుగుతా ఉన్నా నేను, అంతకంటే ఎక్కువ అడుగుతా ఉన్నా. ఈ పాపం ఈ రైతులకైతే ఇట్లా ఇబ్బంది పెట్టకండి. ఇది మీరు చేస్తే కనుక ఇది వన్ టైం సెటిల్మెంట్ కింద పోదు. మీరు మాఫీ డైరెక్ట్గా పంపిస్తే అమౌంట్లు కనుక క్లియర్ చేస్తే లోన్లు, అప్పుడు రైతు కొంచెం ఫ్రీ అవుతాడు, నెక్స్ట్ టైం మళ్ళీ లోన్ తెచ్చుకుంటాడు. ఆ రైతుని బతకనీయండి అని చెప్తున్నా, కనీసం బతకనీయండి. మీరు ఇచ్చే ఆ చిన్న అమౌంట్ ఆయన కుటుంబాన్ని నిలబెడుతుంది. మీరేదో లక్షల కోట్లు, ఎన్నో లక్షల లక్షల కోట్లు అడగట్లేదు, కొన్ని వందల వేల కోట్లు కూడా కాకపోతుండొచ్చు. సో అమౌంట్ ఇస్తే ఆ రైతు జీవితం బతుకుతుంది. ఆయనకి ఇచ్చేది 1 లక్ష 2 లక్షలే, మళ్ళీ అందరి గురించి చెప్పట్లేదు నేను, ఇండివిజువల్గా చెప్పాలంటే 1 లక్ష 2 లక్షలే. దాంతో భవిష్యత్తులో ఆయన లోన్ పొందుతాడు మళ్ళా. సో వ్యవసాయం చేసుకోగలుగుతాడు. ఇటు ప్రభుత్వం కూడా సాయం చేయకపోతే వ్యవసాయం కుంటు పడితే ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. భవిష్యత్తులో ఎవ్వరు కూడా ఇప్పటికే యువత వ్యవసాయం వైపు పోతలేదు, చేస్తలేరు అని చెప్తున్నప్పుడు ఇంకా అది కనుక నష్టమైతే భవిష్యత్తులో మనము ఎవ్వందాడు పండించుకొని తినాలనే రోజు వస్తుందేమో అని భయమవుతుంది నాకు. ఇట్లా ఈ రైతులంతా కనుక మేము చెయ్యమిగా, మాది అయిపోయింది, మేము మా తరంతోనే అయిపోయింది, ఇక భవిష్యత్తులో చేస్తారో చేయరో అని కనుక అంటే ఇక తర్వాత ఇదే అయితే కార్పొరేట్ కంపెనీల కన్నా అప్పచెప్తారు, లేదంటే ఇటు పక్క వాళ్ళకి అప్పచెప్పి మనమే జీతగాళ్ళుగా ఉండాలి మళ్ళీ, లేదా ఏమందాడని పడించుకొని తినాలి. ఇట్లాంటి ప్రమాదం వస్తుంది కాబట్టి మనం ఏది లేకున్నా బతుకుతాము, కంప్యూటర్ లేకున్నా బతుకుతాము, లేకపోతే కార్లు లేకున్నా బతుకుతాము, ఏది లేకున్నా బతుకుతాం. కానీ తిండి లేకపోతే బతకం, బుక్కడ బువ్వ లేకపోతే బతకం. బంగారం వేసుకోకున్నా, కార్లు లేకున్నా, ఖద్దరు బట్టలు లేకున్నా అన్నీ అడ్జస్ట్ చేసుకోగలుగుతాం. కానీ టైంకి ఇంత బుక్కడంత బువ్వ లేకపోతే సస్తము. సో ఆ బువ్వ ఎవరి నుంచి వస్తుంది, ఎవరి కష్టం మీద వస్తుంది, ఎవరి చెమట చుక్కల ఫలితం అనేది ఒకసారి ఆలోచన చేస్తే ప్రభుత్వం ఇప్పుడు ఈ వన్ టైం సెటిల్మెంట్ కింద పోయే రైతులు ఎవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళని ఫ్రీ చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళకి ఎంతో ఇంకా ఇప్పుడు లక్షల ఎన్నో చెప్తారు కదా మీరు, లక్షల మంది రైతులకు చేసినాం, వేల కోట్లు చేసినామని. ఆ చేసిన పేరు ఇంత కూడా కనిపిస్తలేదు. ఎక్కడన్నా ఒక రైతు సంతోషంగా ఉన్నాడని చెప్పండి. మీ కాంగ్రెస్ రైతులు చెప్పమని చెప్పండి, yeah we are very happy అని చెప్పి ఒక రైతుని చెప్పమని చెప్పండి. ఎందుకంటే ఆయనకు rythu bharosa రాలేదు, లేదా సన్న వడ్లకు బియ్యం ఏదో సన్న వడ్లకు బోనస్ రాలేదు, లేదా దొడ్డు వడ్లకు కూడా ఎక్స్పెక్ట్ చేసాడు. ఇట్లా ఏదో ఒక రకమైన లోటు ఉన్నది. మీరు పెట్టుకోక పెట్టుకోక ఒకటి పెట్టుకున్నారు, ఆ పెట్టుకున్నది కూడా సరిగ్గా చేయకపోతే నష్టమవుతుంది. ఇది ఒకసారి ఆలోచన చేసుకోండి.